రోమ్ నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి ఫిడేల్ వాయించాడటండి. అది సామెత, అది జరిగిందేమో చరిత్రలో మరి. అయితే నేను చాలాసార్లు అది ఎవరైనా చెప్పినప్పుడు మరీ అంత దారుణంగా ఉంటారేటండి రాజులు, ఆ నీరో చక్రవర్తి అంటే రోమ్ నగరానికి రాజు అనమాట. ఆ నగరం తగలబడిపోతుంటే ఎవడన్నా ఫిడేల్ వాయింతాడా అనుకునేవాడిని. కానీ జగనన్నను చూశాక అప్పుడు వాడు వాయించే ఉంటాడో, ఎందుకంటే మనుషుల్లో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు చెప్తున్నాను ఇదంటే అండి, ఒక పక్కన ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు నిరసన చేస్తున్నారు, ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్నారు, ఇంకో వాలంటీర్లు కూడా రేపో మాపో సమ్మె నోటీస్ అట. ఇంకా రకరకాల ప్రజలు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారండి. 2 వారాలుగా అంగన్వాడీల సమ్మె, కడుపు మండి విధులకు దూరమైన పారిశుద్ధ్య కార్మికులు, చలో విజయవాడకు ఆశా వర్కర్లు, 7 రోజులుగా ఎస్ఎస్సి ఉద్యోగుల ఆందోళన, కేజీబీపీ ఉద్యోగుల సమ్మె సైరన్, సర్కారుపై వాలంటీర్ల వార్, ఆడుదాం ఆంధ్ర బహిష్కరణ, రేపో మాపో విద్యుత్ ఇంజనీర్ల ఉద్యమ కార్యాచరణ. ఇది కనిపిస్తుందండి. రాష్ట్రం మొత్తం అగ్నిగుండంగా మారిపోయి ప్రజలు పాపం ఇంకో పళ్ళాలు ఇచ్చి కొడుతున్నారు. మాకు ఆకలేస్తుంది అంటే మాకు సరైన సమయానికి జీతాలు రావట్లేదు, వచ్చిన జీతాలు సరిపోవట్లేదు, ఏంటి మా పరిస్థితి, జగనన్న నువ్వు చెప్పింది ఏంటి, చేసేది ఏంటని మొత్తం ఉద్యోగస్తులు అందరూ పాపం ఇలా నిరసనలు తెలియజేస్తూ ధర్నాలు రాస్తారోకలంటే వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటే, చూడండి హిందూపురంలో మున్సిపల్ కార్యాలయం ఎదురు వాలంటీర్ల నిరసన, సమ్మెలో భాగంగా విజయవాడ ధర్నా చౌక్లో నినాదాలు చేస్తున్న మున్సిపల్ కార్మికులు. ఇంకో పక్కన 29 నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తున్నారట ప్రైవేట్ హాస్పిటల్స్. ఏంటి కారణం? ప్రైవేట్ ఆసుపత్రుల అసోసియేషన్ హెచ్చరిక, ఫీజుల చెల్లింపులో జాప్యం, డబ్బులు ఇవ్వట్లేదట ఫీజులు. వాళ్ళు ఆపరేషన్లు చేస్తుంటే గవర్నమెంట్ ఇచ్చేది ఇవ్వట్లేదు. గ్రావెల్ దోపిడీలో పొన్నూరు ఎమ్మెల్యే సీఎం జగన్, అదే సీఎం జగన్లకు ఓట, గ్రావెల్ దోపిడీ అట. వైకాపా ఓటేయనందుకు ఉద్రాలు చెంప పగలగొట్టిన వైసీపీ నేత. అయ్యా ఎన్ఆర్ఐ యశస్వికి పాస్పోర్ట్ తిరిగి ఇచ్చి, అంటే పాస్పోర్ట్ లాగేసుకున్నారు. ఏది సోషల్ మీడియాలో ఇది అంటుండే. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే రాష్ట్రం ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ఉంటే ఆడుదాం ఆంధ్ర అంటాడు మావాడు చిరంజీవిలాగా. ఇది జగనన్న ఏం ఆడతావు జగనన్న అని అడిగితే పోనీ ఆడదాం అన్నాడు సరే, అతను మంచి మనసుతో అని ఉంటే మంచి జరుగును. అతను అనేది అతను చేసేదంతా కుట్రపూరితంగా చేస్తాడు కాబట్టి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో కూడా సొంత చెల్లి ఎలాగా షర్మిలమ్మ యాంటీచింది అన్నకి, అన్న చేసే తప్పుల్ని వ్యతిరేకించి ఆవిడ బయటకు వచ్చింది. ఇప్పుడు దేవుడిచ్చిన చెల్లి రోజమ్మ, దేవుడిచ్చిన చెల్లి కూడా దెబ్బకొట్టిందండి చాలా ఘోరంగా ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలోనే. అదేంటి దాని కథా కమ్మమిష ఏంటి? ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో దీన్ని అడ్డు పెట్టుకుని జగనన్న చేస్తున్న అబద్ధాలేంటి? అసలు ఈ కార్యక్రమాన్ని ఇప్పుడెందుకు ముందుకు తీసుకొచ్చాడు? జస్ట్ ఒక చిన్న డిస్కషన్ మీ ముందుకు తీసుకొస్తున్నానండి.
ఒకసారి చూడండి, ప్రతి ఏటా ఆడుదాం ఆంధ్ర ఆట
కబడ్డీకి సంబంధించి
అన్న మాటలు అన్నీ వినక్కర్లేదు. ఇది వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్ అండి, వాళ్ళు పెట్టుకున్నదే, మనం పెట్టింది కాదు. ఇకపైన ప్రతి ఏటా ఆడుదాం ఆంధ్ర పోటీలో అన్నాడు జగన్ అన్న. మరి ఇక్కడి నుంచి ప్రతి ఏటా ఏంటి? మరి ఇప్పుడు దాకా 5 సంవత్సరాలు అయిపోయింది కదా, మరి ముందెందుకు చేయలేదన్నా అని ఎవరు అడగండి. ఎందుకంటే ఎలక్షన్లు ఇప్పుడే కదా వచ్చాయి, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి, నన్ను గెలిపిందే ప్రతి సంవత్సరం ఆడిస్తాను. <laughs> ఏం లాజిక్ అనేది ఉండాలా నన్ను ఇలాంటోడు, లేకపోతే అలాగా. ఆంధ్ర ఆణిముత్యాలను దేశానికి అందిస్తామట. బా బా బాబా బాబా బాబా. ఏ దాని తోడు ఇప్పుడు అన్నకి జరిగిన అవమానం ఏంటి మీకు చూపిస్తాను రండి. వీళ్ళకి ప్రతిదీ ఒక ఎలివేషన్ ఇవ్వడం అలవాటు వైసీపీ వాళ్ళకి. జగన్ అనే మామూలుగా అతను మామూలుగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు, దానికి కూడా ఒక ఎలివేషను. ఒకవేళ ఎక్కడైనా ఒక బాటిల్ వాటర్ తాగుతా అది ఒక ఎలివేషను. ఎవరైనా పెద్ద అయిన అది ఒక ఎలివేషను. వీళ్ళు ఎలివేషన్లు అలవాటు అయిపోయి వీళ్ళు ఆయన ఏదో బ్యాటింగ్ ఆడినట్టున్నాడు పాపం, ఆడకాడక ఆడాడు. ఆ బ్యాటింగ్ కూడా ఒక ఎలివేషన్ ఇద్దామనే దీంతో బ్యాటింగ్లో దుమ్ము లేపిన జగన్ అన్న. జగన్మోహన్ రెడ్డి గారు బ్యాట్ పట్టుకునే విధానం కానీ ఆయన బ్యాట్ని ఊపుతున్న విధానం కానీ చూస్తే అతను బ్రతుకులో అతను ఎప్పుడు క్రికెట్ ఆడలేదనేది బేసిక్ క్రికెట్ తెలిసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. అతను బ్రతుకులో ఎప్పుడు బ్యాట్ పట్టుకోలేదు అతను. అతనికి అసలు క్రికెట్ అంటే ఏంటో తెలియదు. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి కూడా అన్న ఎర్నింగ్లోనే ఉండి ఉంటాడు. ఇలాంటి ఆటలు గేట్లు ఆడి ఉన్నాడు. ఎందుకంటే ఆటలు ఆడే వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు, అన్నకు ఫ్రెండ్స్ నచ్చారు కదా, అన్న ఎప్పుడు సోలో కాబట్టి ఎప్పుడు క్రికెట్ ఆడలేదు ఇతను. అయినా ఏదో ఒక ముఖ్యమంత్రి కాబట్టి మనం ఆడుతున్నాడు అనుకో, దానికి ఎలివేషన్ బ్యాటింగ్లో దుమ్ము లేపేశాడా? రండి ఎలా దుమ్ము లేపేశాడో చూపిస్తాను రండి. ఇక్కడే మరి రోజక్క జగనన్నకి ఎలా దెబ్బ కొట్టిందో అది కూడా చూపించేస్తాను రండి. అన్న జగనన్న దుమ్ము లేపే ఏ పాట అయితే లేపేస్తావు నేను. సౌండ్ తగ్గిద్దా ఉండండి. బ్యాట్ అట్టుకుని నిలబడ్డాడు, ఓకే. ముసుముసు నవ్వులు నవ్వుతున్నాడు, ఊపాడు. ఏమంటే ఏమన్నా అంటే అన్నామంటారు. ఈ చుట్టుపక్కలకి వీళ్ళందరూ పిల్లలు, పిల్లలు అడ్డంగా నించుని ఉంటే ఎవరన్నా ఒకవేళ మామూలుగా బ్యాటింగ్ ఆడేవాడు నిజంగా బ్యాటింగ్ వచ్చినోడు ఏం చేస్తాడండి? వచ్చిన బాల్ని ఆడతాడు, అక్కడే డిఫెన్స్ ఆడతాడు. కానీ ఏంటి ఇలా ఊపేస్తాడు గాలు గుడ్డూపిడి, అలా ఊపేస్తే ఆ బాలు బ్యాట్కి తగలలేదు, వెనకపోతుంది కాబట్టి సరిపోయింది. మళ్ళీ అన్న చాలా తెలివిగా, అంటే వీడియో తీస్తున్నారనే విషయం అన్నకు తెలుసు, వీడియో తీస్తున్నారు అది వీడియో పడుతుంది అనే ఉద్దేశంతో అన్న ఇలాగని మళ్ళీ ఇలా చూస్తున్నాడు, అంటే బాల్ అలాగే వెళ్ళిపోతున్నట్టు. అంత లేదు అక్కడ, వచ్చిన బాల్ వచ్చినట్టు కీపర్కి పోతుంది. ఎందుకంటే ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నప్పుడు మినిమం నాలెడ్జ్ ఏ ఒక్కరన్నా బ్యాట్ని అంత గట్టిగా ఊపుతారండి?
ఒకవేళ బ్యాట్ జారిపోవచ్చు, లేదా బాల్ గట్టిగా బ్యాట్ తగిలి అక్కడ ఏమన్నా పిల్లలకు తగలొచ్చు. ముఖ్యమంత్రి గారు కనీసం ఆలోచించరా? ఎందుకు ఆలోచించలేదంటే ఆయనకి తెలుసు ఒక్క బాల్ కూడా బ్యాట్ తగలదని, కాబట్టి కళ్ళు మూసుకుని ఓ తెగ ఊపేస్తున్నాడు అన్న. మళ్ళీ చూడండి, మళ్ళీ అదే షాట్, మళ్ళీ దాన్నే కట్ చేసి మళ్ళీ ఎడిట్ చేశారు. ఈ క్రికెట్ను కూడా ఎడిట్, కట్లు, ఎడిట్లు, పేస్ట్లు. ఈ వైసీపీల పాప ఇది ఒకటే వచ్చు. మళ్ళీ చూడండి, ఇక్కడ చుట్టూరు ఎంతమంది జనం ఉంటే అసలు ఎవరన్నా మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అంత గట్టిగా ఊపుతారండి. అదిగో అదిగో అలా కొట్టేస్తారా? ఒక్క బాల్ తగలలేదు బ్యాట్కి. చెప్తే నమ్మరు మీరు, చెప్పుకుంటే సిగ్గుచేటు. ఇక ఇప్పుడు మాత్రం ఆడతాడు చూడండి, బాల్ ఆడతాడు. రే నెమ్మదిగా ఏంట్రా అన్నట్టున్నారు ఎవరో. అదిగో మళ్ళీ ఆడన్నా, మళ్ళీ ఆడు, ఇంకో బాల్ కొట్టు. ఏ స్లోగా వేస్తున్నారు బౌలింగ్, చిన్నపిల్లలకి వేస్తాం కదా. అరే అది ఒక్క బాల్ని, వచ్చే బాల్ని ఇలా అడ్డెట్టాడు అంతే బ్యాట్. దానికి బ్యాటింగ్లో దుమ్ము లేపేసిన జగన్ అన్నట్టు అది. వీళ్ళ ఎలివేషన్ చూడండి, వీళ్ళ ఎలివేషన్స్ అంతకెల్లా ఇదే పద్ధతే. అయితే ఇక్కడ అన్న ఏం చేశాడంటే, అన్న పొరపాటు చేశాడు. ఓకే ఆయన ఆడాడు, ముఖ్యమంత్రి కాబట్టి ఏదో ఓపెన్ చేశాను అని రెండు బాల్ ఆడిసి వెళ్ళిపోకుండా మళ్ళీ రోజు అక్కని పిలిచి, దాదమ్మ నువ్వు కూడా ఆడిది కదా బ్యాటింగ్ అని చెప్పి ఆవిడ పిలిచాడు. ఆవిడ పిలిస్తే ఆవిడేం చేసింది, అన్న ఏదో పిలిచాడు, ఏదో సరదాగా వెళ్ళావు బ్యాట్ అట్టాడదాం అలాగ అనుకోలేదు ఆవిడ. ఆవిడ ఏం చేసిందో ఒకసారి చూడండి మీరు. ఈయన ఒక బాల్ కొట్టలేదు, బాల్ అన్నీ వెనక్కి వదిలేశాడు. ఈయన మళ్ళీ ఇంకొక ఆవిడని పిలిచి, అన్న చూడండి ఎలా బ్యాటింగ్ ఎలాగ ఆడాలో నేర్పిస్తున్నాడు. అన్న నీ దండం పెడతాను, దయచేసి నెత్తుల మీద చేతులు పెట్టడం ఆపన్నా. ఎందుకన్నా నెత్తి మీద చేయడతావు? ఆల్రెడీ రాష్ట్రం నెత్తి మీద చేయట్టు, రాష్ట్రం 10 లక్షలు 11 లక్షల కోట్లు అప్పు అయిపోయింది. నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరన్నా అన్నా ఆశీర్వదించన్నా అని ఇలా బ్రహ్మానందం గారు ఆ సినిమాలో అన్నట్టు ఇలా అన్నారు అనుకో, అప్పుడు నెత్తి మీద చేయటన్నా ఏంటి? ఎవరొస్తే వాళ్ళు నెత్తి మీద చేయడం ఏంటి? అసలు జనరల్గా నెత్తి మీద చేయడం అనేది అది మంచి సంస్కృతి కాదు. కొంతమంది పల్లెటూరులోనే అలా ఎలా ఎవరైనా నెత్తి మీద చేయడానికి మందు రాసేస్తున్నాడు అంటారు, మందు బామేయడానికి నెత్తి మీద చేయట్టారు, ఏదో మందు బామేస్తున్నాడు వీడు అంటారు. ఎందుకు నువ్వు ఏమన్నా బాబావా, లేకపోతే ఏమైనా గుళ్ళో పూజారివా, అది ఏమైనా చెట్టకోపమా, లేకపోతే ఒక పాస్టర్ గారువా, ఎవరువనా నువ్వు? ఇంకా చెప్పాలంటే నాకు తెలిసి వాళ్ళందరికన్నా వద్దులేండి అవన్నీ. నెత్తి మీద చేయడతాం ఎందుకన్నా? దయచేసి ఎట్టకన్నా నెత్తిల మీద చేతులు. సరే ఇచ్చారు, బ్యాట్ ఇచ్చారు, ఆడు మాడు. అలా ఆవిడికి అన్ని ఆటలు వచ్చు, రోజమ్మకి రాని ఆట ఏంటి ఆవిడికి తెలీదా? సర్లే అన్నేది ఇచ్చాడు నాకు రాదనుకుంటున్నాడని ఏదో కొన్ని రానా ట్యాగ్ చేస్తుంది. ట్యాగ్ చేస్తుంటే అన్న చూడండి ఏం చేస్తున్నాడు.
నాకు ఈ సీన్ చూస్తే ఏమనిపించింది అంటే, ఒక సినిమా ఉంటుంది, ఆ సినిమాలో హీరో ఇంటికి హీరోయిన్ ఎందుకుగానే వస్తుంది. వచ్చి హీరోతో ఏదో నాలుగు తిట్లు తిట్టేసి పోద్ది ఇడి చేసిన అదో పనులకి. హీరో వాళ్ళ నాన్న వస్తాడు. రే ఎవర్రా అమ్మాయి ఎందుకు వచ్చిందిరా అని అడుగుతాడు. హీరో అంటాడు, లెక్కల్లో ఏదో డౌట్ ఉందట నన్ను అడగడానికి వచ్చింది అంటాడు. వెంటనే నాన్న అంటాడు, చిన్నవారమే నీకే ఎక్కలు రావు, నీకు లెక్కల్లో డౌట్ తెప్పించాను తెలివితేటలు నాడు నీకే తిడతాడు. అలాగా ఎక్కలు రానోడు లెక్కల్లో డౌట్లు చెప్తే ఎలా ఉంటుందో, ఒక్క బాల్ కూడా ఆడలేని జగనన్న ఇంకొకరు ట్రైనింగ్ చేస్తుంది ఎలా? హౌ అన్న నీకు ఇంకో విషయం కూడా చెప్పాలి జగనన్న, బ్యాట్ పట్టుకోవడం అనే స్టిల్ ఒకటి ప్రాపర్గా పెడితే సరిపోదు క్రికెట్కి. బ్యాట్ తీసుకోవాలి, బాల్ని అంచనా వేయాలి, వచ్చిన బాల్ని స్క్వేర్ కట్ కొట్టాలా లేకపోతే కవర్ డ్రైవా లేకపోతే ఏంటి అనేది బాబు పెద్ద మ్యాటర్ అది. ఓన్లీ బ్యాట్ పట్టుకోవడం ఒకటి ట్రైనింగ్ ఇచ్చేస్తాం ఏంటి? అయినా నువ్వు ట్రైనింగ్ ఇచ్చేవారు మంత్రులకి ఎమ్మెల్యేలకినా లేకపోతే పిల్లలకా? అయినా నువ్వేమైనా కోచ్ అన్నా, నీకే ఒక బాల్ ఆడటం రాదు. భలే ఓళ్ళ ఉన్నావు నా బాబు నువ్వు. అలా పట్టుకోవాలంటే అలాగా. అయినా ఎవరైనా పిలిచినప్పుడు వచ్చామా, ఓపెన్ చేసామా, బ్యాట్తో బాల్ ఆడామా, వెళ్ళిపోయామా అన్నట్టు ఉండాలి. అది వదిలేసి అన్న ఈ చాకరీ అంతా నీకు ఎందుకన్నా? పోనీ బ్యాట్ పట్టుకోవడం రాదు కదా రోజమ్మ, బ్యాట్ పట్టుకోవడం వచ్చినారా జగనన్న ఒక బాల్ ఆడలేదు, బ్యాట్ పట్టుకోవడం రాని రోజమ్మ ఏం చేస్తుంది అని చూస్తే ఏం చేసిందో సార్ చూడండి. ఏ అయితే బాల్ కొట్టింది, సాహసి పెట్టి కొట్టింది. జగనన్న ఒక్క బాల్ కొట్టలేకపోయాడండి. చివరాఖరికి బ్యాట్ పట్టుకోవడం రాని రోజమ్మన్న సాహసి పెట్టి ఒకటి ఇలా కొట్టేసింది, ఆఫ్ సైడ్ కొట్టేసింది. ఆఫ్ సైడ్ కాదు, లెగ్ సైడ్, లెగ్ సైడ్ ఇలా చాచి పెట్టి ఇలా ఇస్తే బౌండరీ అది. అరే ఒక మహిళ కొట్టింది ఫోరు, జగనన్న కొట్టలేకపోయాడు. జగనన్న హుప్ అంటున్నాడు, ఎలా చూస్తున్నాడు అలాగా బాల్ వెనకపోతుంటే ఎలివేషన్స్ కానీ. అయితే ఇదంతా ఓకే, జోక్స్ are part. అయితే జగనన్న ఇక్కడ కొన్ని అబద్ధాలు చెప్తున్నాడండి. ఏంటో అబద్ధాలు? ఆయన చెప్పే అబద్ధాలు ఏంటంటే, క్రికెట్ ఆనిముత్యాలు కట్టండి, చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు సహకారం ఇస్తారంట. అంటే ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ఎందుకు పెట్టాడు అసలు? ఓ పక్కన ఇక్కడ జరుగుతున్న ఏ అయితే ఈ ధర్నాలు, రాస్తారోకోలు, పాపం ఎంప్లాయీస్ అందరూ రోడ్ల మీదకి వచ్చి మాకు ఈ గవర్నమెంట్ న్యాయం చేయలేదని చెప్పి బాధపడి ఏడుస్తున్నారు కదా.
ఈ ఏడ్చే వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లల్ని ఈ ఏదైతే ఆటల పోటీలు అనేది ఆశ చూపించి, జనరల్గా నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగేటప్పుడు ముందు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒక ఆయన ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే ఆ ఊర్లో క్రికెట్ ఆడే కుర్రోళ్ళని ఆ గ్రామాల నుంచి రప్పించుకుని ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రికెట్ కిట్ ఇస్తాడు. లేదా వాళ్ళ తాతగారి పేరును నాన్నగారి పేరును టోర్నమెంట్ కండక్ట్ చేస్తాడు. కండక్ట్ చేసి వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళందరినీ ఆడించి ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ సొంత డబ్బులతో ప్రైజులు కొని వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇస్తాడు. ఎందుకంటే ఈ కుర్రోళ్ళందరూ ఎంగేజ్ అవుతారు, తన గెలుపులో ఏమన్నా ఉపయోగపడతారేమో అనేది ఆయన కోరిక. కానీ ఇక్కడ జగన్ రెడ్డి గారు ఈ పిల్లల, ఈ ఉద్యోగస్తుల పిల్లలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి తల్లిదండ్రులందరినీ హింసించి వాళ్ళ పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి, మీకు గుర్తుందో లేదో గతంలో కులాల మధ్యలో చిచ్చు పెట్టాడు అన్న. కమ్మోళ్ళు అన్నాడు, కాపులు అన్నాడు, దళితులు అన్నాడు, నా ఎస్సీలు నా బీసీలు నా బీసీలు అన్నాడు. అది అయిపోయిన తర్వాత ప్రాంతాల మధ్యలో విద్వేషాలు, అంటే ఉత్తరాంధ్ర వేరు, అక్కడ రాజధాని కావాలి, అలాగే రాయలసీమకు రాజధాని కావాలి, మధ్యాంధ్రకు రాజధాని కావాలని ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టాడు. ఇప్పుడైతే ఆయన కుటుంబాల మధ్యలో తల్లిదండ్రులేమో అలో లక్ష్మణ్ అని బాధపడుతుంటే ఆ కుర్రోళ్ళని పిలిపించి ఇక్కడ ఏదో నాలుగు ఆటలు ఆడించినట్టు ఆడించి డైవర్ట్ చేయడం, అంటే కుటుంబాల్లో చిచ్చు పెట్టే కార్యక్రమం ఇది. ఆ చిచ్చు పెట్టడానికి కూడా అన్న ఏం చెప్తున్నాడండి, చెన్నై సూపర్ కింగ్స్ ఇక్కడికి సెలెక్ట్ ఇంకా నయమన్నా బాబు, ఇంటర్నేషనల్ క్రికెట్ ఐసీసీ వాళ్ళు వచ్చేస్తున్నారు, డైరెక్ట్గా ఇంక ఇంటర్నేషనల్ సెలెక్ట్ చేస్తారా లేదన్న నమస్కారం. ఆ సినిమాలో జింకులో కావాలనా, బంకులో కావాలనా, స్టీల్ ప్లాంట్లో కావాలనా అని అడుగుతాడు. అలా నువ్వు చెన్నై సూపర్ కింగ్స్ కావాలనా, ఇండియా టీం కావాలనా, పాకిస్తాన్ టీం ఏంటి ఇక్కడ నువ్వు ఆడించి ఈ చిన్న టోర్నమెంట్లో ఆడితే చెన్నై సూపర్ కింగ్స్ సెలెక్ట్ చేస్తారా? ఇంకా అబద్ధం ఆడటానికి అద్దు లేదన్నా, ఇంకా నోటికి ఏది వస్తుంది అదేనా? ఇక అవతల నమ్మితే ఏంటి, నమ్మపోతే ఏంటి? ఎక్కడో చూశాను, వడ్డీ ఎంత అన్నా పర్లేదని అప్పు అడిగేటట. ఏట్రా ఎంత అన్నా పర్లేదని అంటున్నావు ఏంటంటే, కట్టే ఉద్దేశం ఉంటే కదా మనం వడ్డీ ఎంత ఆలోచించాల్సింది. ఏ అసలే ఎగ్గొట్టేటప్పుడు వడ్డీ కూడా ఎందుకు, అంతే కదా. అలాగే జగన్ అన్న చిన్న చిన్న ఆటల పోటీలు పెట్టి చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు వచ్చి సెలెక్ట్ చేస్తారు అంటున్నాడు. అయితే ఇంకో మాట కూడా చెప్పాలి, అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడున్న డైలీ లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ వాచ్మెన్లుగా అపార్ట్మెంట్లో స్థిరపడ్డారు. ఇక్కడ ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరైతే బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు బెంగళూరుకో, చెన్నైకో, లేకపోతే మరొక ముంబైకో, హైదరాబాద్కో వెళ్ళి వాళ్ళు సెటిల్ అయ్యారు. భవన నిర్మాణ కార్మికులు వాళ్ళు కూడా చాలా వరకు హైదరాబాద్ వెళ్ళిపోయారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఉపాధి కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. ఈ రాష్ట్రంలో క్రికెట్ ఆడే కుర్రోళ్ళు కూడా ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ అంటే చెన్నై అంటే ఇక్కడ దిక్కులేదు మనకి. మీకు అర్థమవుతుందండి? ఒకసారి మీరు చూడొచ్చు, ఇది IPL teams, Chennai Super Kings, Delhi Capitals, Gujarat Titans, Kolkata Knight Riders, Lucknow Super Giants, Mumbai Indians, Punjab Kings, Rajasthan Royals, Royal Challenge Bengaluru, Sunrisers Hyderabad. మీరు జాగ్రత్తగా గమనిస్తే మన రాష్ట్రం చుట్టూరా ఉన్న అన్ని రాష్ట్రాలకి క్రికెట్ టీంలు ఉన్నాయి, ఐపీఎల్ టీంలు. ఎటు వచ్చి మన ఆంధ్రప్రదేశ్కి మాత్రం ఐపీఎల్ టీం లేదు. ఆంధ్రప్రదేశ్ కూడా ఒకవేళ అమరావతిని డెవలప్ చేస్తుంటే అమరావతి వారియర్స్ అనో అమరావతి సోల్జర్స్ అనో ఒక ఐపీఎల్ టీం మనకి ఉండేది. ఇక్కడ అసలు ఏదైతే క్యాపిటలే లేకుండా చేసి ఇక్కడ ఐపీఎల్ టీమే లేకుండా చేసిన మహానుభావుడు అన్న ఇక్కడంటే క్రికెట్ ఆడించేసి వెళ్ళి వీళ్ళ చెన్నై సూపర్ కింగ్స్లో సెలెక్ట్ చేస్తాడంట. బాబా ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు అన్న. చుట్టూరా ఉన్న ఇక బెంగళూరు మనకు ఆ పక్కన ఉంటుంది, బెంగళూరుకి ఒక టీం ఉంది, ఈ పక్కన చెన్నై ఉంది, చెన్నైకి ఒక టీం ఉంది, పక్కన మహారాష్ట్రకు ఒక టీం ఉంది. ఇలా మన చుట్టూరా ఉన్న అన్ని రాష్ట్రాలకి ఉంది. ఆంధ్రప్రదేశ్ అంటే గొప్ప చరిత్ర కలిగిన రాష్ట్రం ఇది, ఎంతో చైతన్యవంతులు కలిగిన రాష్ట్రం ఇది, ఎంతో అభివృద్ధి చెందిన రాష్ట్రం. 3 పంటలు పండేస్తాయి ఇక్కడ. అలాంటి అన్నపూర్ణ లాంటి ఈ రాష్ట్రాన్ని అడుక్కు తినే స్థాయికి తెస్తావన్నా. అడుక్కు తినే స్థాయికి తెచ్చి ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అంటావా అన్న? ఏంటని ఈ పద్ధతి ఏంటన్నా బాబు? అర్థమయ్యేవాళ్ళు కదన్నా, అసలు అర్థమవుతుందో అర్థం అవ్వట్లేదు నాకు తెలియదు. కానీ నాకు తెలిసి ఇంకెంతకన్నా క్లియర్గా ఎవరు చెప్తారండి? అదండి పరిస్థితి. చెన్నై క్రికెట్కి సంబంధించి చెన్నై సూపర్ కింగ్స్ యాజమాన్యం ముందుకు వచ్చింది. మెంటార్లుగా ఉంటూ మన పిల్లల టాలెంట్ను గుర్తించడంతో పాటు వారిని సానబెట్టి వజ్రాలుగా మలచడంలో మన పిల్లలందరికీ తోడుగా ఉండేందుకు ముందుకు రావడం సంతోషకరం అట. దాంట్లో ఏముందన్న ఆనందపడడానికి? మనకు కనీసం ఒక ఐపీఎల్ టీం కూడా లేకుండా పోయింది. అయినా గల్లీలో క్రికెట్ ఆడుకునే వాళ్ళని చెన్నై సూపర్ కింగ్స్ సెలెక్ట్ చేస్తారా? లేకపోతే ఇంటర్నేషనల్ టీమ్స్ వచ్చి సెలెక్ట్ చేస్తాయా? బీసీసీఐ వచ్చి సెలెక్ట్ చేస్తుందా? అరే ఇంత అబద్ధం ఆడుతున్నావు, కనీసం ఎవరన్నా దీన్ని కౌంటర్ చేస్తారేమో, అది కౌంటర్ చేస్తే మనం అరే ఐటమ్ అయిపోతాం జనాల్లో అనే భయం కూడా లేదు ఏంటన్నా అబద్ధం ఆడేటప్పుడు. అంటే ఏపీ వాళ్ళు మీకు అంత వీపీలా కనపడుతున్నారు అంతే కదా. చేయండి మీ ఆట మీరు ఆడండి. ఏపీ ప్రజల ఆట ఏపీ ప్రజలు ఆడతారు. ఇప్పుడు 2024లో వచ్చే వరల్డ్ కప్లో 24లో ఎలక్షన్ వస్తుంది కదా, ఆ ఎలక్షన్లో మా ఆట ఏంటో మీకు కూడా మేము చూపించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారన్న. జగనన్న ఆడండి. ఉంటా అన్న, నమస్తే. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్ అన్న.